Hello friends, welcome to my channel. Tomato పల్లీల పచ్చడిని ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దాం. చపాతీలోకి అలాగే అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయిలో పల్లీలని ఇలా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టి పల్లీలని వేయించుకున్నాను. వేయించుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చిని ఇలా దోరగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసాను. వేసి ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ముక్కలు కూడా వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంది కదా, మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి టమాటా ముక్కల్ని వేసి ఉడికించుకోవాలి. ఒక ఐదు పది నిమిషాల పాటు ఇలా స్టవ్ సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిగా పసుపుని అలాగే సాల్ట్ని వేసి కలుపుకోవాలి. సాల్ట్ వేస్తే టమాటా ముక్కలు తొందరగా ఉడుకుతాయి కదా. ఇలా మరొక ఐదు నిమిషాల పాటు టమాటా ముక్కలు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు చల్లారే వరకు పక్కన పెట్టాలి. మిక్సీ జార్ తీసుకొని పల్లీలని, పచ్చిమిర్చిని, అలాగే వెల్లుల్లిపాయలని, జీలకర్రని, కొద్దిగా చింతపండును వేసి ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఉడికించుకున్న టమాటాలని అలాగే పచ్చిమిర్చి పల్లీల పేస్ట్ని వేసి ఇలా మొత్తం కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలని, కరివేపాకుని, అలాగే ఒక రెండు మిర్చిని, జీలకర్ర, ఆవాలని వేసుకొని ఇలా పోపుని ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక పసుపు కూడా వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టాను కదా, టమాటా, పల్లీలు అలాగే పచ్చిమిర్చిని పేస్ట్ చేసి ఇప్పుడు వేసాను. అంతే అండి, టమాటా పల్లీల పచ్చడి సింపుల్గా రెడీ.